శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే ఈ నగరానికి ఏమైంది? మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకవైపు దుమ్ము మరోవైపు ధూళి అన్నట్టుగా ఏదైతే మన సినిమాలలో వస్తుంది, ఏదైతే మన సినిమా పడే ముందు మరి అట్లనే ఉన్నది. అలా హైదరాబాద్ పరిస్థితి కూడా చినుకు పడితే చిత్తడే అన్నట్టుగా మొత్తం నగరం పూర్తిగా జలమయమైతా ఉన్నది. హైడ్రా తీసుకొచ్చిన రోజున చాలా గొప్పగా చెప్పిండు revanth reddy గారు. ఈ హైడ్రా అనేది మరి కేవలం కూల్చివేతలకు కాదు, కేవలం చెరువుల పరిరక్షణకే కాదు, ఇవాళ ఎక్కడ విపత్కర పరిస్థితులు వచ్చినా అక్కడ పోయి హైడ్రా ఉంటది, ఎక్కడికక్కడ పూర్తి చేస్తుంది. వర్షాలు వస్తాయని చెప్పి మరి ఎక్కడైతే వర్షాలు పడే అవకాశం ఉన్నదో ముందే హెచ్చరించి అక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది అన్నది. ఇప్పటికి నగరం ఎన్నిసార్లు మునిగిపోతా ఉన్నది, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏది నీ హైడ్రా? ఇటు జిహెచ్ఎంసీ ఇటు హైడ్రా రెండుగా నీ పని అంటే నీ పని అని కొట్లాడుకుంటా ఉంటే నాళల్లో పడి జనాలు చచ్చిపోతా ఉన్నారు. మరి ఇక్కడ చిన్నపాటి వర్షానికే మరి ఇక్కడ మొఖాల వంటి నీళ్లు వస్తా ఉన్నాయి, కొట్టుకపోతా ఉన్నారు. మరి మళ్ళా ఇవాళనేమో సార్ హైదరాబాద్ పోతా ఉన్నారు, మరి ఢిల్లీ పోతా ఉన్నారు revanth reddy గారు యాభై నాలుగోసారి. ఇక్కడ మున్సిపల్ మంత్రి మరి వేరే వాళ్ళ చేతిలో పెట్టినా వాళ్ళన్నా కనీసం అక్కడ ఉండి చూసుకుంటారు. ఇటు బీజేపీ వాళ్ళు అక్కడ గెలిచిన ఎంపీలు కానీ, అక్కడ మరి అక్కడ ఉన్న వాళ్ళు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పోయిన ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఎవ్వరు కూడా క్షేత్రస్థాయికి వెళ్ళడం లేదు, వాళ్ళ పరిస్థితులను పరిశీలించడం లేదు. చివరికి బీఆర్ఎస్ దిక్కైతా ఉన్నది. వాళ్ళే క్షేత్రస్థాయికి వెళ్ళి ఎక్కడికక్కడ బీఆర్ఎస్ కార్యకర్తల ద్వారా సహాయ సహకారాలు అందిస్తా ఉంటే హైడ్రా మరి ఇక్కడ జిహెచ్ఎంసీ రెండు కళ్ళు మూసుకొని చూస్తా ఉన్న పరిస్థితులు ఇవాళ హైదరాబాద్ లో నెలకొన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణలో ఈ నగరానికి ఏమైంది? రోడ్డు ఇలా, ఇల్లు ఇలా, ఇవి ఇళ్లలోకి ఏ విధంగా నీళ్లు పోయినాయి, ఇక రోడ్ల మీద మరి ఇక్కడ జారి పడుతున్న పరిస్థితులు నెలకొన్న అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. జనం బేజార్, సర్కార్ పరార్, మొగులైతే గుండెలో బుగులే, ఇంట్లో ఉన్న రోడ్డు మీద ఉన్న భయమే, చినుకు పడితే బస్తీలను ముంచెత్తే వరద, అడ్రస్ లేని హైడ్రా జిహెచ్ఎంసీ రోజుల తరబడి ముంపులోని కాలనీలు ప్రాణాలు పోతున్న పట్టణ సర్కార్, ట్రాఫిక్ నిర్వహణ అస్తవ్యస్తం, గంటల తరబడి నడి రోడ్లపై ఇక్కడ నరకయాతన. ఏ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతా ఉన్నది, ఏ విధంగా రోడ్ల దుస్థితి ఏ విధంగా ఉన్నది, కాలనీల దుస్థితి ఏ విధంగా ఉన్నదో ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ వాన చినుకు వాన చినుకు పట్నం వణికిపోతున్నది, నీటి చుక్క నాటుపాములా భయపెడుతున్నది. రోడ్డు మీదకి వస్తే ఇంటికి చేరుతామన్న నమ్మకం లేదు, ఇంట్లోనే ఉన్న బతికి బట్ట కడతామన్న భరోసా లేదు. పల్లెల్లో వాగుల్లో గల్లంతవడం ఇన్నాళ్ళు విన్నాం, కానీ పట్నంలో కొట్టుకుపోవడం ఇప్పుడు కొత్తగా చూస్తా ఉన్నాం. నగరంలో చెరువులు ఉండేవి, ఇప్పుడు నగరమే చెరువైంది. ఇంతకుముందు రోడ్ల మీద నీళ్లు నిలిచేవి, ఇప్పుడు బస్తీలు కూడా మునుగుతా ఉన్నాయి. నాలాల పరిరక్షణ మాటిన రిటైనింగ్ గోడలను హైడ్రా కూల్చడంతో ఇప్పుడు ఇళ్లలోకే నీళ్లు వస్తున్నాయి. నీళ్లు వచ్చడే కాదు, ఏకంగా ఇంట్లో ఉన్న మనుషులు కూడా కొట్టుకుపోతా ఉన్నారు. చచ్చిపోవడమే దారుణం అనుకుంటే అంతకన్నా దరిద్రం నాలుగైదు రోజులైనా మృతదేహాలు దొరకకపోవడం, దీనికంటే దౌర్భాగ్యం. ఇంత జరుగుతున్నా ఎవరు రాకపోవడం, ఎవరికి పట్టకపోవడం. మరి ఇక్కడ ఈ విధంగా హైదరాబాద్ పరిస్థితి ఇవాళ అస్తవ్యస్తంగా ఉన్నది. మరి హైదరాబాద్ ప్రజలు విఘ్నులు, వాళ్ళకు పూర్తిగా తెలుసు ఎవరు పనిచేస్తారని. అందుకే ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేను కూడా హైదరాబాద్ లో గెలిపించలేదు. ఒక్క బీజేపీ ఎమ్మెల్యే ఒక్కడే గెలిచిండు. మిగతా ఏదైతే ఎంఐఎం పట్టున్నటువంటి దానిలో ఏడు ఎంఐఎం గెలిచినాయి, మిగతా అన్ని కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ కే గెలిచింది. వాళ్ళకు తెలుసు ఇవాళ బీఆర్ఎస్ శ్రీరామ రక్ష అని. కానీ పల్లెలలో ప్రజలే మోసపోయినరు. వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలతోటి, ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలతోటి మరి అరిచేతిలో వైకుంఠం చూసి చూపించి ఇవాళ వ్యవసాయాన్ని మరి ఇక్కడ ఏదైతే రోడ్డున పడేసిండ్రు. ఇక్కడ యూరియా కోసం మరి ఇక్కడ రోజుల తరబడి వేచి చూసే దుస్థితిని తీసుకొని వచ్చిండ్రు. ఇవాళ పంట పూర్తిగా నాశనం అయ్యే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతును ఆదుకునే నాదుడే లేడు. మరి ఇక్కడ ఏదైతే చేసిన పాపానికి మరి కర్మ అనుభవించక తప్పదన్నట్టు మరి ఇక్కడ రైతులు చెప్పుతోటి చెంపలకు చెంపల మీద వాయించుకుంటా ఉన్నారు. మేము తప్పు చేసినాం. మరి ఇలా ఏదైతే సుభిక్షంగా ఉన్నటువంటి తెలంగాణలోకి ఇవాళ కాంగ్రెస్ ఎంటర్ చేసి ఇవాళ మాకు మేమే తవ్వుకున్నామని చెప్పి రైతులు ఎక్కడికక్కడ చెప్తున్న పరిస్థితి. రెండు లక్షల రుణమాఫీ చేస్తానని సగానికి సాప చుట్టేసిండు, మరోవైపు బోనస్ ఇస్తా అని చెప్పి దాన్ని బోగస్ చేసిండు. ఇవాళ కొనుగోలు కేంద్రాలకు పోతే నెలల తరబడి అక్కడనే వేడి చేయాల్సిన దుస్థితిని తీసుకొచ్చిండు. ఆఖరికి యూరియా బస్తా కోసం రోడ్ల మీద మరి ఇక్కడ పడిగాపులు కాయాల్సిన దుస్థితిని తీసుకొని వచ్చిండు. ఇవాళ హైదరాబాద్ ప్రజలు, ఇలా ఏదైతే గ్రామీణ ప్రాంత ప్రజలు అన్ని రకాల మరి ఇక్కడ సంక్షేమ పథకాలు అనుభవించి kcr అందించే ప్రతి సంక్షేమ పథకం పల్లెల్లో అందింది. కానీ పట్టణంలో వాళ్ళు ఓట్లయితే పల్లెలలో వాళ్ళు మరి ఇంకా మరింత ఆశకు పోయి ఇవాళ పట్టణాన్ని కూడా ఏ విధంగా నాశనం చేసిరో ఇవాళ మనం చూడవచ్చు. ఇవాళ జిహెచ్ఎంసీ మేయరు మరి కేకే బిడ్డ, కేశవరావు బిడ్డ, ఆమె కేశవరావు బిడ్డ అని చెప్పి ఆయన సీనియర్ నాయకుడు అని చెప్తే ఆయన జెండెత్తిండు, వాళ్ళ బిడ్డను కూడా తీసుకొని పోయి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యిండు. ఆ మేయర్ ఇప్పుడు పత్తా లేదు. అదే బీఆర్ఎస్ లో ఉంటే బీఆర్ఎస్ నాయకత్వంతో ఆ సూచనలతోటి ఇవాళ రోడ్ల మీద తిరిగి జిహెచ్ఎంసీ సిబ్బందిని అంతా ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి ఉండేది. ఇవాళ ముఖ్యమంత్రి మంత్రులే పడకేస్తా ఉన్నారు, నన్నే వాళ్ళు అడిగిందని చెప్పి ఆ మేయరమ్మ కూడా ఆరాంగా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేదు. కుక్కలకు బిస్కెట్లు తినిపించుకుంటా, రొట్టెలు తినిపించుకుంటా రీల్స్ చేస్తా ఉన్నది. కానీ ఇవాళ జిహెచ్ఎంసీ ప్రజల పరిస్థితి ఏందన్నది చూస్తలేదు. కాబట్టి ఇవాళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇక్కడ చూడవచ్చు. ఇక మేము ఉండేది మూడేళ్లే, రేవంత్ వ్యాఖ్యలు. మూడేళ్ల వరకే రోడ్ మ్యాప్ తయారు చేయాలన్న సీఎం, నిధులు నిధులు కూడా అంతవరకు కేటాయిస్తామంటూ వెల్లడి. ఎడ్యుకేషన్ పాలసీపై సమీక్షలో రేవంత్ కీలక వ్యాఖ్యలు. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టమేనని పరోక్ష సంకేతాలు. మళ్లీ గెలుపై ఇప్పటికే ఆశ వదులుకున్న మంత్రులు. గతం ప్రభుత్వంపై రోజు రోజుకు పెరుగుతున్న ప్రజాగ్రహం అని చెప్పి మరి ఇక్కడ revanth reddy నోరు విప్పితే పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి, రెండు మరో పదేళ్ళు రెండు వేల ఏదైతే ముప్పై మూడు వరకు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పి ఏదైతే మరి వ్యాఖ్యలు చేసుకుంటూ ఉన్నాడో ఆయన కూడా బోధపడ్డట్టున్నది. మరి ఇక్కడ పరిస్థితి ఏందన్నది ప్రజల నుంచి వచ్చే ఆగ్రహం, ఆయన పరిపాలన వైఫల్యం, మరి ఇక్కడ ఏదైతే ఆయన చేతగాంతనం, ఇవాళ ఎక్కడికక్కడ ఎవరు ఉద్యమం చేసినా వాళ్ళకు నిధులు ఇవ్వడానికి మరి నిధులు లేని దుస్థితి. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఆయన ఏవైతే విద్యాశాఖ మీద సమీక్ష చేసిండో, మరి విద్యాశాఖ మీద సమీక్ష చేస్తే మరి ఐదేళ్ళు పదేళ్ళు దూరదృష్టితోటి దానికి సంబంధించిన ఒక ప్రణాళికను రూపొందిస్తారు.
కానీ మేము ఉండేది మూడేళ్ళు కాబట్టి మూడేళ్ల వరకే ప్రణాళిక చేయరు, దాని మందమే బడ్జెట్ కేటాయిస్తా అంటున్నాడట. అంటే మూడేళ్ళు అంటే నెక్స్ట్ వచ్చేది మేము కాదు అని చెప్పి ఆయననే ఒప్పుకున్నట్టే కదా. మొన్నటికి మొన్న మరి జూపల్లి కృష్ణారావు గారు చెప్పిండ్రు, మరి నేను మళ్ళీ గెలుస్తున్నావు గెలవనో తెలియదు, ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, కాబట్టి నన్ను హామీలు అడగకూడదు అన్నాడు. ఈయనేమో మూడేళ్లకు మించి మేము ఉండేది లేదు కాబట్టి మరి ఇక్కడ మమ్మల్ని కూడా ఆ మూడేళ్ల వరకే మాకు కావాల్సిన నిధులను అడగండి, కానీ మరి ఇక్కడ మీరు పెద్ద పెద్ద దూర దూరదృష్టితోటి మరి ఏళ్ళకేళ్ళకి తరబడి ప్రణాళిక రూపొందించకూడదని చెప్తా ఉన్నారంటే ఆల్రెడీ revanth reddy కూడా డిసైడ్ అయిన విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ఆల్మట్టి ఎత్తుపై నోరెత్తరేం, ఐదు వందల ఇరవై నాలుగు అడుగులకు పెంచే నిర్ణయంపై రేవంత్ మాట్లాడేందుకు ప్రాజెక్టు కోసం లక్షా ముప్పై వేల ఎకరాలు సేకరించనున్న కర్ణాటక, అందుకు డెబ్బై వేల కోట్ల ఖర్చు చేయనున్న అక్కడ ప్రభుత్వం. డ్యామ్ ఎత్తు పెరిగితే తెలంగాణకు వంద టీఎంసీల మేర నష్టం. కాంగ్రెస్ సర్కారే దగా చేస్తున్న రేవంత్ పెదవిప్పేందుకు అడ్డుకోకుంటే రైతులకు అన్యాయం అంటున్న మాజీ ఎంపీ వినోద్. మరి ఇక్కడ కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యామ్ ఎత్తుపెంచడానికి కుట్ర చేస్తున్నది, అదే జరుగుతుంది తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. ఆల్మట్టి ఎత్తుపెంచేందుకు రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నదని, అయినప్పటికీ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకుండా ముఖ్యమంత్రి revanth reddy నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. ఆల్మట్టి డ్యామ్ ఐదు వందల పంతొమ్మిది అడుగుల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఎత్తుకు పెంచాలని నిర్ణయించారని. మరి ఇక్కడ ఆల్మట్టి ఆల్మట్టి మీద మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచితే మరి అప్పుడు పెద్ద ఎత్తున మన దగ్గర నుంచి ఆందోళనలు మొదలైనాయి. కానీ ఇలా ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ అంటే ప్రేమ లేని వ్యక్తుల చేతుల్లో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం నడుస్తా ఉన్నాయి కాబట్టి ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచుతా అన్న సప్పుడు లేదు, బనకచర్ల కడతా అన్న సప్పుడు లేదు. ఇంకా వాళ్ళకు సహకరించేందుకు మరి బృహత్తరమైన కాళేశ్వరం ప్రాజెక్టును మరి అక్కడ ఏదైతే నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ తెలంగాణకు ఎంత మేరకు అన్యాయం జరుగుతూ ఉన్నదో, ఐదేళ్ల పాటు ఇవాళ మనం కాంగ్రెస్ ఎన్నుకోవడం మూలంగా మరో ఇరవై ఏళ్ల పాటు మళ్ళీ వెనుకబాటుతనం రాబోతా ఉన్నది. మనకు పదేళ్లలో గణనీయమైన అభివృద్ధిని మనం సాధిస్తే మళ్ళీ ఐదేళ్లలో పూర్తిగా మళ్ళీ అధ పాతాళానికి పోయింది ఇవాళ తెలంగాణ పరిస్థితి అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక ట్రిపుల్ ఆర్ పై కోమటిరెడ్డి దొంగాట, రైతులను మరోసారి మోసం చేసేందుకు యత్నం, మంత్రి ఆధ్వర్యంలోనే అలైన్మెంట్ ఆమోదం. కోమటిరెడ్డిని కలిసి గోడు పోసుకున్న రైతులు అయ్యేదా పోయేదా అంటూ మంత్రి వ్యాఖ్య, రైతుల ఆగ్రహం చల్లార్చి పని కానిచ్చేందుకు ప్లాన్ అని చెప్పి ఏదైతే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి మరి అలైన్మెంట్ మారింది, మా పరిస్థితి ఏంది, మా పరిహారం గురించి ఏందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడిగితే అది అయ్యేదా పోయేదా అంటాను. మరి కాందానికి నువ్వు దానికి ఈ ప్రతిపాదనలు ఎందుకు, ఈ భూసేకరణ ఎందుకు, మరి ఇక్కడ అయ్యేదా పోయేదా మీరు దున్నుకోపోండి అని చెప్పి రైతులను ఈ విధంగా మభ్యపెట్టేందుకు ఒక మంత్రి అయి ఉండి వాళ్ళు తీసుకొచ్చిన ఒక బృహత్తరమైన మరి ఇక్కడ ప్రణాళిక ప్రాజెక్టును తీసుకొని వచ్చి మరి ఇక్కడ గత గత ప్రభుత్వం ఏదైతే ప్రారంభించిందో రీజనల్ రింగ్ రోడ్ అని, దానికి కాంగ్రెస్ వల్ల మరి నాయకులై అదేవిధంగా ఎమ్మెల్యేలై వెంచర్లకు ఫ్లాట్లకు దూరంగా పోకుంటూ పేద మధ్యతరగతి ప్రజల ఏదైతే వాళ్ళ భూముల నుంచి తీసుకుపోవడమే కాకుండా ఇప్పుడు అయ్యేది లేదు పోయేది లేదని చెప్పి వాళ్ళను మరి ఇక్కడ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాందానికి మరి నువ్వు నువ్వు ఈ విధంగా మంత్రిమండలి ఆమోదం ఎందుకు, దానికి రూపకల్పన ఎందుకు, దానికి భూసేకరణ ఎందుకు, మరి ఇక్కడ భూములు దున్నుకోను అని చెప్పి ఎంత నిర్లక్ష్యంగా చెప్తా ఉన్నాడు మరి ఇక్కడ ఏదైతే ఆ వాటర్ మంత్రి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి.
ఈ సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ప్రాణహిత చేవెళ్ల ముప్పై ఐదు వేల కోట్లు ప్రాజెక్టు కొత్తగా ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ రీ ఇంజనీరింగ్ లో తొలగించిన తొమ్మిది ప్యాకేజీ పనుల పునరుద్ధరణ కసరత్తు. తొమ్మిది ప్యాకేజీల అంచనాలు సవరిస్తే వ్యయం ఈ మేరకే పెరిగే అవకాశం. మొత్తం పనులను మూడు విభాగాలుగా చేసి పిఎఫ్ఆర్ లో ప్రతిపాదనలు తుమ్మిడిహెట్టి వద్ద నూట యాభై మీటర్ల ఎత్తులో బరాజు ఎనభై టీఎంసీల తరలింపు లక్ష్యమట. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు నూట అరవై ఐదు టీఎంసీలు తీసుకుపోతాం మనం కాళేశ్వరం ద్వారా, దీన్ని ఎనభై టీఎంసీలకే కుదించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టి తీరుతున్నట్ట ప్రాణహిత చేవెళ్ళ. మరి ఇక్కడ ప్రాణహిత చేవెళ్లకు ముప్పై ఐదు వేల కోట్లు. మరి గతంలో చూసుకున్నట్టయితే ముప్పై ఐదు వేల కోట్లతోటి మొత్తం ప్రాజెక్టే పూర్తి అయ్యేది. మీరు లక్ష కోట్లు ఎందుకు పెట్టిందంటాను? మరి మొత్తానికి దానికి సంబంధించిన సైకిల్ అంతా పూర్తి అయిపోయింది. అందులో మూడు బ్యారేజీలు వచ్చినాయి. మరి ఇక్కడ మిగతా రిజర్వాయర్లు, పంప్ హౌజులు, బాహుబలి పంపులు ఇవన్నీ వచ్చినాయి. మరి అలా ఏవి లేకుండా కేవలం ఎల్లంపల్లికి కనెక్ట్ చేయడానికి ముప్పై ఐదు వేల కోట్లు అయితే, అంటే బిఏ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇక్కడ తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు చేసి అంత పెద్ద ప్రాజెక్టు, మరి రెండు వందల నాలుగు కిలోమీటర్ల టన్నెలు, పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, పంతొమ్మిది రిజర్వాయర్లు, పంతొమ్మిది పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు ఇవన్నీ కడితేనేమో తొంభై ఐదు వేల కోట్లు అయితే ఎక్కువ. ఇవాళ కేవలం ఎల్లంపల్లికి లింకు చేయడానికి దీనికి ముప్పై ఐదు వేల కోట్లట. ఇదే కాళేశ్వరం కనుక ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కనుక దీన్ని చేపట్టి ఉంటే మూడు నుంచి నాలుగు లక్షల కోట్లు దానికి దాని పేరు మీద మింగేది అనేది ఇక్కడ దీని ద్వారా తేటతెల్లమైతా ఉన్నది. ముప్పై ఐదు వేల కోట్లతోటి మొత్తం అన్ని పూర్తి చేసే అవకాశమే ఉంటే మరి అలా ఈ ఎల్లంపల్లికి లింక్ చేయడానికి మరి పదివేల కోట్లు కూడా ఖర్చు కావద్దు కదా. మరి దీనికి ముప్పై ఐదు వేల కోట్లు ఎందుకు ఖర్చు అవుతాయని ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఇక్కడ మనదైతే ఓ తీరు, మందిదైతే ఓ తీరు అన్న చందంగా ఉన్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ తీరు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక ఉక్కపోతా కుండపోతా, పొద్దంతనేమో ఉక్కపోతా ఉంటుంది, రాత్రిపూట కుండపోతా హైదరాబాదు. మరి ఇక్కడ నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే అందరూ పేదలే. రాష్ట్ర జనాభా మూడున్నర కోట్లు, తెల్ల రేషన్ కార్డుల లబ్ధిదారులు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది. రాష్ట్రంలో మొత్తం కోటి ఒక కోటి ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కార్డులట. కొత్తగా రెండున్నర లక్షల కార్డులు ఇవ్వనున్న సర్కారు. అప్పుడు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలకు చేరున్న లబ్ధిదారుల సంఖ్య, అంటే దారిద్ర దేవ రేఖకు పైన ఉండేది కేవలం పదిహేను లక్షల మందే. పది లక్షల మంది ఉద్యోగుల కుటుంబాలు ఏమైనాయి? మరి పది లక్షల కుటుంబాలు అంటే కనీసం ముప్పై లక్షల మంది ఉంటారు జనాభా. పెన్షనర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు, మిల్లర్లు, వీళ్ళందరూ ఇక్కడ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కార్లట. వారిలో కార్డు లేని కుటుంబాలన్నీ, ప్రైవేట్ ఉద్యోగులు, వైద్యులు, వృత్తి నిపుణులు ఏమైండ్రు? అనర్హులకు ఆహార భద్రత కార్డులు పొందలేని లెక్కలు అని చెప్పి మరి ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇవాళ ఎన్నికల మరి ఏదైతే హామీగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రేషన్ కార్డులు ఇస్తుందన్నారు. మొన్న ఇవాళ రేషన్ కార్డుల సంఖ్య మరి ఇక్కడ మూడున్నర కోట్ల మూడు కోట్ల యాభై లక్షల మందికి, మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి మరి ఇక్కడ ఏదైతే కార్డులు ఇష్యూ అవుతా ఉన్నాయి, ఆల్రెడీ కార్డులు ఉన్నాయి, ఇంకో పది లక్షల మందికి ఇవ్వబోతా ఉన్నారు. అంటే మూడు లక్షల మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి, అంటే కేవలం పదిహేను లక్షల మందికి మాత్రమే లేవు అని చెప్పి చెప్తా ఉన్నారు. పదిహేను లక్షల మంది అని అంటే దగ్గర దగ్గర మూడు నాలుగు ఐదు ఐదు లక్షల కుటుంబాలు, మరి కేవలం ఐదు లక్షల కుటుంబాలకు మాత్రమే లేవు, మిగతా అందరికీ ఉన్నాయి. మరి అలా రేషన్ కార్డులు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయని మొన్నటి రాకనేమో మరి ఇక్కడ బీఆర్ఎస్ ఏదైతే రేషన్ కార్డులు వేయలేదన్న అని ఆ రకంగా బదనాం చేసింది ఆంధ్రజ్యోతుడు. ఇవాళ కార్డులు ఎక్కువైనాయి అని ప్రతి ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ ఏర్పడక ముందు ఏర్పడ్డ తర్వాత కూడా ఇచ్చుకుంటూ వస్తాయి అంటే పదేళ్ళలో కూడా ఆల్రెడీ రేషన్ కార్డులు ఇచ్చిందని ఇలా మరి మళ్ళీ ఏదైతే దీన్ని లెక్క పెట్టాల్సి వచ్చినప్పుడేమో బీఆర్ఎస్ మరి ఇక్కడ ఉదారంగా కార్డులు ఇచ్చింది. మరి ఇక్కడ రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పి పేద ప్రజల ముందు మాట్లాడేటప్పుడు మాత్రం బీఆర్ఎస్ కార్డులే వేయలేదు, మేము మాత్రమే ఇస్తామని కాంగ్రెస్ చెప్తే దానికి వంత పడుతుంది. ఈ రకంగా ఏది ఏమైనా రేషన్ కార్డుల సంఖ్య మరి గతంలో kcr గారు కూడా ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేదంటే కోటి కుటుంబాలు ఉంటే తొంభై లక్షల మందికి ఆల్రెడీ ఇచ్చినాం, ఇంకెవరికి ఇస్తావు, మరి అనర్హులే తీసేయాలి, మరి దీనికి ఒక డ్రైవ్ పెడదామా అని చెప్పి అడిగిండని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రి గారు బాహాటంగానే చెప్పిండ్రు. మరి ఇక్కడ రేషన్ కార్డులు ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది సార్ అంటే ఇంకెంతమందికి అని ఇస్తావు, కోటి కుటుంబాలకు తొంభై లక్షల మందికి ఆల్రెడీ ఇచ్చినాం కదా, మరి ఇంకెట్లు ఇస్తావు, ఇలా అనర్హులు ఎవరో తేల్చాల్సిన బాధ్యత మనందరి మీద లేదా అంటే ఇవాళ ఎవరు కూడా ఓటు బ్యాంక్ రాజకీయంతో అనర్హుల కార్డులు ముట్టుకునే ప్రయత్నం చేయడం లేదు. కానీ కొత్తగా కార్డ్స్ మాత్రం ఇష్యూ చేసుకుంటా పోతే కుటుంబాల కంటే ఎక్కువ రేషన్ కార్డులు ఉంటున్నాయి అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ చేతుల్లో కూడా రేషన్ కార్డులు ఉంటున్నాయి అనే పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. పెట్టుబడుల కోసం ఢిల్లీ కట నేడు పబ్లిక్ అఫైర్స్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొనున్న ముఖ్యమంత్రి revanth reddy దావోస్ పోయి బోలెడన్ని పట్టుకొని వచ్చారు పెట్టుబడులు, అవి ఎక్కడ పెట్టిరో ఇక తెలియదు కానీ ఇక మళ్ళీ ఒకసారి ఢిల్లీకి పోయి మళ్ళీ పట్టుకురాని పోతా ఉన్నాడు. ఇక ఉల్లి ధర గణనీయంగా పడిపోయింది, యాభై పైసల కిలాట ఆంధ్రాలో ఉల్లిగడ్డ. ఉల్లి రైతుల పరిస్థితి మరి ఇక్కడ ఈ రకంగా ఉంటే మరి ఇక్కడ అమ్మేటప్పుడేమో కొనేటప్పుడేమో చింతపండు రేటు, అమ్మేటప్పుడేమో బంగారం రేటు అన్నట్టు యాభై పైసలకు కొంటా ఉన్నారు, ఇరవై ఐదు రూపాయల కిలో, తక్కువ తక్కువ ఇరవై ఐదు రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు. అంటే రైతును ఏ మేరకు ముంచుతా ఉన్నారు ఈ ఈ వ్యాపారులు దళారులు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఉన్నట్టుండి వస్తుంది కన్నీరు కురుస్తుంది అని చెప్పి మరి హైదరాబాద్ అతలాకుతలం అవుతా ఉన్నా కూడా కనీసం ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉన్నది, పట్టించుకునే పాపాన పోవడం లేదు కనీసం. మరి ఇక్కడ హైడ్రా హైడ్రా గురించి చాలా ఎలివేషన్ ఇచ్చిండు ముఖ్యమంత్రి. ఇదే ఇది ఇప్పుడే కదా హైడ్రా పనితనం కనబడేది. ఇల్లు కూల్చడానికి మిషన్ పట్టుకొని పోయి ఎవరిని కూల్చమంటే ఆడే కూలుస్తాడు. ఇవాళ ఒక మున్సిపల్లో ఉన్న ఒక అటెండర్కు మిషన్ ఇచ్చి ఆ ఇల్లు కూల్చి రాపో అంటే మరి ఆ అటెండర్ ఆ ఆపరేటర్ని తీసుకొని పోయి ఆ ఇల్లు కూల్చేయించేస్తాడు. ఇవాళ రంగనాథ్కు ఇల్లు కూల్చే విషయంలో ఉన్నంత మరి ఉత్సుకత ఇవాళ నగర ప్రజలను కాపాడడానికి, వరదలను అరికట్టడానికి, వరద నీటిని ఏదైతే గ్రా మన ఇళ్లలోకి పోకుండా వాటిని దారి మళ్లించే ఈ పనులు చేపట్టడం మాత్రం చేత కావడం లేదని చెప్పి దీని ద్వారా తేటతెల్లమైంది. హైడ్రా పూర్తిగా హైడ్రా లక్ష్యం వేరు, revanth reddy పైకి చెప్పేది వేరు, హైడ్రా లక్ష్యం వేరు అనేది దీని ద్వారా తేటతెల్లమైందని చెప్పి కోరుతూ ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.